Welcome to Wisdom T V News. గూడూరుని జిల్లా చేయాలి, లేకపోతే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలనే నినాదాలతో దద్దరిల్లిన గూడూరు పట్టణం. జోరు వానలో గూడూరు పట్టణంలో గల టవర్ క్లాక్ సెంటర్ వద్ద గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు కలిసి గూడూరుని జిల్లా చేయాలి, లేకపోతే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని నినాదాలు చేస్తూ శాంతియుతంగా ర్యాలీతో నిరసన వ్యక్తపరిచారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ పాదయాత్రలో గూడూరును నెల్లూరులో కలుపుతామని ఇచ్చిన మాట నిలబెట్టుకోమని ఉపాధ్యాయులు విన్నవించారు. గూడూరును నెల్లూరులో కలిపే వరకు గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పర్లే పర్లే పర్లే.
We want.
ఈరోజు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలనేటువంటి డిమాండ్తో గూడూరు ప్రజలందరూ ఐక్యంగా వచ్చి ఒక జేఏసీగా ఫార్మ్ అయ్యి ఈరోజు శాంతియుత ర్యాలీ చేయడం హర్షణీయం. ఎందుకంటే ప్రజల్లో ఈ కోరిక చాలా రోజుల నుంచి ఉన్నది. గత ప్రభుత్వం టైంలో కూడా ఈ కోరిక ఉంటే నాటి ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి యువగళం పాదయాత్రలో నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇద్దరు వచ్చి హామీ ఇచ్చిన మీదట గూడూరు ప్రజల్లో ఒక ధైర్యం వచ్చింది. గూడూరుని జిల్లా చేస్తానేటువంటి వస్తే మరింత సంతృప్తి పడ్డాం. ఒకవేళ జిల్లా కేంద్రం కాకపోయినా సరే నెల్లూరులో కలపాలనేటువంటి డిమాండ్ ఉన్నది. ఎందుకంటే గతంలో తాలూకా కేంద్రాలు ఉన్నప్పుడు అధికార వికేంద్రీకరణ నుండి చాలా ఇబ్బందులు పడ్డ దిశ నుంచి నేడు మండల కేంద్రాలకు రావడం, మండల కేంద్రం పెట్టిన ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో ఉండే ప్రజలు రావడానికి రాకపోకలకు సౌకర్యంగా ఉండేటువంటి ఉద్దేశంతో పెట్టింది. ఈ రోజు తిరుపతి కేంద్రం నెల్లూరు గూడూరు నుంచి తొంభై ఎనిమిది వంద కిలోమీటర్లు దూరం ఉన్నది. రాకపోకలకు ఇబ్బంది. ఉపాధ్యాయ వర్గంగా మేము కూడా కోరేది ఏంటంటే మేము స్పాట్ కేంద్రాలకు అక్కడికి వెళ్ళాలి, మేము ట్రైనింగ్లకు అక్కడికి వెళ్ళాలి, అన్ని కార్యక్రమాలకి మేము తిరుపతి కేంద్రంగా వెళ్ళాలంటే చాలా సుదూరమైన ప్రాంతం. అది కాకుండా గూడూరుతో అనుబంధంగా ఉన్నది, నెల్లూరుతో చాలా దగ్గరగా ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ కేంద్రాన్ని మేము కోరుకుంటున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీని మళ్ళా పునరాలోచించి ఈ నెల్లూరు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపాలని మేము ఉపాధ్యాయ జేఏసీ పక్షాన కోరుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మేము శాంతియుత ర్యాలీ, ఈ శాంతియుత పోరాటం, మా డిమాండ్ ఏదైతే ఉందో అది నెరవేరే వరకు మేము ఈ జేఏసీతో కలిసి నడుస్తామని తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత.
వచ్చినటువంటి ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు మరియు స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా రావడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన గూడూరుని తిరుపతిలో కలిపిన దానికి అసౌకర్యాలు, ప్రజల పక్ష ఎంత అసౌకర్యాలు కలుగుతున్నాయో వాళ్ళు గమనించి ఆయన మనకు మాట ఇవ్వడం జరిగింది, గూడూరుని నెల్లూరులో కలుపుతామని. మేమందరం కూడా ఐక్యంగా ఆయన్ని విన్నవించుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలపాలా. అందువల్ల ఏంటంటే ప్రతి స్కూల్స్ కానివ్వండి, విద్యా విద్యా సంస్థలు కానివ్వండి, వ్యవహార వ్యాపార వ్యవస్థలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని వేడుకుంటుంది ఏంటంటే మీరు ఇచ్చిన మాట మీద నిలబడి హామీని నిర్వర్తించాల్సిందిగా ప్రాధేయపడుతున్నాము.
ఈరోజు గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీకి గూడూరుకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, బాలకృష్ణ గారు అయితేనేమి గూడూరుని తప్పనిసరిగా నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ కాకుండా తర్వాత గడిచే రోజుల్లో గూడూరుని జిల్లా చేస్తామన్న తర్వాత గూడూరు ప్రజలుగా మేము ఎంతో సంతోషించాం. కాబట్టి గూడూరుని జిల్లా చేస్తామని ఆనందపడే టైంలో మళ్ళీ జిల్లా కాదు గూడూరుని నెల్లూరులో కలుపుతామని మంత్రివర్గ ఉపసంఘం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ కూడా మారిపోయి ఈరోజు తిరుపతిలోనే ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని తీసేసి గూడూరు ప్రజల ఆకాంక్షని, మీరిచ్చిన మాటని, అదీ కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మహిళల ఇష్టాగోష్ఠి సమావేశంలో గూడూరుని నెల్లూరులో కలిపే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మాకు నెరవేర్చండి అని మాత్రమే మిమ్మల్ని కోరుకుంటున్నాం. జేఏసీ తరపున, గూడూరు ప్రజల పక్షం తరపున ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయ సంఘాలు అందరూ అయితేనేమి, గూడూరు ప్రజలు, అన్ని సంఘాలు కూడా ఈ రోజు మా గోడుని వెలబుచ్చుకుంటున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం మీరు ఇచ్చిన మాట రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దయచేసి గూడూరుని జిల్లా కేంద్రంగా చేయండి. చేయలేని పక్షంలో గూడూరుని నెల్లూరులో కలపమని గూడూరు ప్రజల తరపున మిమ్మల్ని మేము వేడుకుంటా ఉన్నాం. Thank you.
అలాగే లేదా గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలనేటువంటి ఒక మంచి ఆశయంతో ఈరోజు ఇంత వర్షమైనప్పటికీ, ఈరోజు తుఫాను హెచ్చరికలు ఉన్నప్పటికీ, ఈరోజు గూడూరు ప్రజలందరూ, ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కూడా ఈ రోజు ఇక్కడ చేరి అందరూ కూడా ఈ రోజు వాళ్ళ యొక్క ఆకాంక్షను ఇక్కడ, వాళ్ళ యొక్క కోరికను ఇక్కడ నినాదాల రూపంలో వినిపించడం జరిగింది. ఈ రోజు మేమందరం కూడా కోరేది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి వీళ్ళందరూ కూడా మాకు హామీ ఇచ్చారు, గూడూరును ఎట్టి పరిస్థితుల్లో తిరుపతిలో ఉంచనీయము, నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోవాలని మేమందరం కూడా కోరుకుంటూ గూడూరు ప్రజల ఆకాంక్షల మేరకు వారు మంచి నిర్ణయం తీసుకొని గూడూరును నెల్లూరు జిల్లాలోనే కలిపే విధంగా చర్యలు తీసుకుంటారని, లేదా గూడూరును జిల్లా కేంద్రంగా చేయ చేస్తారని మేమందరం కూడా ఆశిస్తూ ఈ రోజు ఈ యొక్క శాంతియుత ర్యాలీని జరిపాము. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని గౌరవ ప్రభుత్వం గారు, ముఖ్యమంత్రి వర్యులు మా యొక్క బాధను గ్రహించి ఖచ్చితంగా మా గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపే విధంగా చర్యలు తీసుకుంటారని, అలాంటి ప్రకటన చేయాలని, అందుకోసం మేమందరం కూడా యావత్ గూడూరు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంటామని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.